June twelfth to fourteenth మన విజయవాడ ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్లో Green Energy India Expo two thousand twenty five solar, windmills, E V, energy storage లో latest innovations, live demos, business opportunities. Clean world పట్ల ప్యాషన్ ఉన్న వాళ్ళందరూ green energy India expo dot B I Z లో రిజిస్టర్ చేసుకోండి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే అవన్నీ డైరెక్ట్గా మీ ఫోన్కి, మీ వాట్సాప్కి వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు పంపిస్తుంది. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. thalliki vandanam scheme ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అయితే గత ప్రభుత్వాన్ని అనుసరించే వీళ్ళు కూడా పదిహేను వేలు కాకుండా పదమూడు వేలు మాత్రమే ఇస్తూ రెండు వేలు కట్ చేస్తూ వాటిని స్కూల్ బాగోగుల కోసం ఖర్చు పెడతామని చెప్పేసి నిన్న తాజాగా ఒక ప్రకటన విడుదల చేశారు. ఆ విడుదల చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటలు గడవక ముందే వైసీపీ పరిశోధనలు చేసి, పరిశీలన జరిపి, ఇన్వెస్టిగేషన్ చేసి, గూఢచారులను పెట్టి ఏంటి ఇలాంటి వాళ్ళందరినీ మోహరించి మరీ ఏదో పెద్ద పెద్ద మొసాద్ సంస్థ లాంటి వాటితో కాంట్రాక్టులు కుదుర్చుకుందో, రా ఏజెన్సీ లాంటి వాటితో డీలింగ్ చేసుకుందో తెలియదు, కానీ ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని అయితే కనిపెట్టింది. కనిపెట్టడమే కాదు, సాక్ష్యాలు ఆధారాలు అంటూ కూడా బట్టబయలు చేసే ప్రయత్నం చేస్తున్నామంటూ కూడా ఒక ప్రాపగాండ అయితే సృష్టించింది. ఆ ప్రాపగాండ ఏంటో తెలుసా? అంటే వీళ్ళు డిటెక్టివ్లు పెట్టి శోధించింది, సాధించింది, కనిపెట్టింది ఏంటో తెలుసా? పదిహేను వేలలో రెండు వేలు పదమూడు వేలు వేస్తున్నారు కదా, ఆ రెండు వేలు ఎక్కడికి పోతున్నాయో తెలుసా? ఇంకెక్కడికి, లోకేష్ జేబులోకి పెడుతున్నాయి. ఆ రెండు వేలని లోకేష్ అలా తీసుకుని ఇలా జేబులో పెట్టేసుకుంటున్నాడు, లోకేష్ బొక్కేస్తున్నాడు అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శల పర్వం అయితే మొదలుపెట్టింది. మేం కనిపెట్టాం ఇది అని చెప్పేసి చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. బ్రహ్మాండం బద్దలు కొట్టేలాంటి నిజాన్ని బట్టబయలు చేస్తున్నాం అని చెప్పేసి ప్రపంచం ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తుంది. ఈ మాట వినగానే ఒక ఫేమస్ డైలాగ్, నవ్వొద్దు చాలా సీరియస్ మ్యాటర్ ఇది అనేటటువంటి డైలాగ్ విన్న ఉంటారు కదా, ఇప్పుడు అందరికీ అదే విషయం అయితే గుర్తొస్తుంది. వాళ్ళు ఇచ్చిన అమ్మఒడి, వీళ్ళు ఇచ్చిన thalliki vandanam, ఏది బెటర్ అనేటటువంటి ఒక తులనాత్మక పరిశీలన వస్తున్నటువంటి టైంలో తెలివిగా దాని నుంచి తప్పించుకునేందుకు, తెలివిగా దాని నుంచి బయటపడేందుకు, మన మీద విమర్శలు వస్తాయి, మన దాంట్లో ఇంత డొల్లతనం ఉంది, ఇంత బొక్కుందని చెప్పేసి ఎక్కడ బయటపడుతుందో అనే ఉద్దేశంతో కప్పిపుచ్చుకునేందుకు ఇలాంటి అంశాలను తీసుకొచ్చి తెర మీద పెట్టి అభాసు పాలవుతోంది వైసీపీ. సరే, వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా, వాళ్ళు ఎన్ని టాక్టిక్స్లు చేసినా సరే, ఏ రకంగా దాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం చేసినా సరే, మాలాంటి వాళ్ళం కొంతమంది ముందుకొచ్చి కొన్ని నిజాలైనా చెప్పే ప్రయత్నం చేస్తాం మాకు తెలిసినంత వరకు. అలాంటి నిజాలను చెప్పి ఏది బెస్ట్, అమ్మఒడి బెస్టా, thalliki vandanam బెస్టా, దేంట్లో ఏముంది అనేది క్లియర్గా కొండ బద్దలు కొట్టినట్టుగా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం విప్పే ప్రయత్నం, గుట్టు విప్పే ప్రయత్నం అయితే నేను చేయబోతున్నాను. కాబట్టి మీరు మిస్ కాకుండా పూర్తిగా చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అంతకన్నా ముందు, అంటే నేను వీడియోలోకి వెళ్ళబోయే కన్నా ముందు ఒక చిన్న ప్రశ్న. మీరేమనుకుంటున్నారు? అమ్మఒడి బెటరా, thalliki vandanam బెటరా? ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏది? ఎస్, అమ్మఒడే బెటర్, లేదా లేదు తల్లికి వందనమే బెటర్. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదున్నా సరే నిక్కచ్చిగా కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా సరే thalliki vandanam డబ్బులు పడ్డట్టయితే మాకు పడ్డాయి, ఫలానా అమౌంట్ పడింది అని చెప్పేసి నిర్భయంగా కామెంట్ కూడా చేయండి. మీ మద్దతు అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను డైరెక్ట్గా. సో ఇప్పుడు చర్చ అంతా ఎక్కడ జరుగుతోందయ్యా అంటే ఇదిగో ఈ ప్లేస్లో జరుగుతోంది, ఇక్కడ జరుగుతోంది. thalliki vandanam వర్సెస్ అమ్మఒడి. స్కీములు రెండు ఒకటే, స్కీములు రెండు ఒకటే. బడియేడు పిల్లలకి డబ్బులు ఇవ్వటం, that means వాళ్ళ ఫీజుల కోసం ఉపయోగపడే విధంగా, లేదంటే వాళ్ళు చదువుకోవటానికి ఆసరా ఉండే విధంగా కొంత డబ్బు అయితే ఇవ్వటం. thalliki vandanam ప్రస్తుతం అమలవుతోంది. అమ్మఒడి వైసీపీ ప్రభుత్వంలో అమలు అయ్యింది. రెండుకి రెండు విధానాలు ఒకటే. అయితే ఇక్కడ పదిహేను వేలు ఇస్తానన్నారు, ఇక్కడ కూడా పదిహేను వేలు ఇస్తానన్నారు. కట్ చేస్తే రెండు చోట్ల పదమూడు వేలు మాత్రం ఇచ్చారు. వీళ్ళు రెండు వేల రూపాయలు మేము కట్ చేసి ఆ రెండు వేల రూపాయలు పదమూడు వేలు మాత్రం ఇచ్చి రెండు వేల రూపాయలు కట్ చేసి దాన్ని కలెక్టర్ అకౌంట్లో జమ చేస్తాం, ఆ అమౌంట్ ద్వారా మేము స్కూల్స్ బాగు చేస్తామని చెప్పేసి అంటున్నారు. వీళ్ళు కూడా సేమ్ అలాగే చెప్పారు. వీళ్ళు కూడా ఏం చెప్పారు, మేము కూడా రెండు వేల రూపాయలు పదమూడు వేలు ఇస్తున్నాను, రెండు వేల రూపాయలు కట్ చేస్తున్నాను, ఆ కట్ చేసిన డబ్బులు ఏవైతే ఉన్నాయో స్కూల్లో బాగోగుల కోసం, టాయిలెట్లు నిర్మించడం కోసం, అక్కడ ఏమన్నా అదనపు సౌకర్యాలు కల్పించడం కోసం మేము ఖర్చు పెడతామని చెప్పేసి చెప్పారు. కానీ వీళ్ళు కట్ చేస్తేనేమో స్కూల్ బాగోగుల కోసం, అదనపు సౌకర్యాల కోసం, స్కూల్ అభివృద్ధి కోసం, సమాజ అభివృద్ధి కోసం, విద్యాభివృద్ధి కోసం. అదే పని వీళ్ళు చేస్తే మాత్రం, తెలుగుదేశం గవర్నమెంట్ లేదా కూటమి గవర్నమెంట్ చేస్తే మాత్రం ఇంకేముంది, అబ్బెబ్బెబ్బెబ్బెబ్బే లోకేష్ జేబులోకి వెళ్ళిపోతున్నాయి. ఏ మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జేబులోకి వెళ్ళిందని చెప్పేసి ఆ రోజు ఎవరు అనలేదే, ఎందుకంటే సాధ్యం కాదు కదా. కానీ ఇక్కడ మాత్రం అడ్డగోలు వాదన, కట్ చేసిన డబ్బులు మీరైతేనేమో సమాజాభివృద్ధి కోసం, స్కూల్ అభివృద్ధి కోసం ఖర్చు పెట్టారట, పాపం వీళ్ళు మాత్రం లోకేష్ జేబులోకి వెళుతున్నాయట. మాట్లాడటానికి మీనింగ్ ఉండాలి. రెండు ఒకే రకమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఈరోజు thalliki vandanam కూడా పాత అమ్మఒడికి సంబంధించినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని వీళ్ళు కూడా ఫాలో అవుతున్నారు. కొత్తదేం ఫ్రేమ్ చేయలేదు. బహుశా రేపటి రోజున విధానాలు మార్చుకుంటారేమో, కొత్త రూల్స్ తీసుకొస్తారేమో, ఫీడ్బ్యాక్ ఆధారంగా ఏమన్నా చేంజెస్ చేసుకుంటారో. ప్రస్తుతానికైతే అదే కంటిన్యూ చేస్తున్నారు. మౌలికమైన తేడా ఎక్కడొస్తుందయ్యా అంటే ఇచ్చే డబ్బుల విషయంలోనే. thalliki vandanam ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తున్నారు.
నలుగురు పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు కూడా thalliki vandanam డబ్బులు తీసుకున్నారు. అలాంటి వాళ్లే దాదాపు ఒక ఇరవై వేల పైచులకు ఉంటారట. కానీ ఇక్కడ మాత్రం ఒక్కరికే, పిల్లలు ఎంతమంది అయినా తల్లికి ఉండని ఒక్కరికే ఇస్తాం. సో మాట మార్చటం, మడమ తిప్పటం ఎలా ఉంటుందో కూడా క్లియర్గా చూపించే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో.
పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి.
పిల్లల్ని చదివిస్తా ఉన్న ప్రతి తల్లికి ఏటా పదహైదు వేలు ఇస్తాం.
పాఠశాలకు తన పిల్లలను పంపే ప్రతి తల్లికి ప్రభుత్వం పదహైదు వేల రూపాయలు అందిస్తుంది.
పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి.
పిల్లల్ని
ఎన్నికల ముందు, ఎన్నికల సమయంలో, ఎన్నికల తర్వాత మొత్తంగా పదిహేను వేలు ఇస్తాం, పదిహేను వేలు ఇస్తాం, పదిహేను వేలు ఇస్తాం అన్నారు. సరే, పదమూడు వేలు ఇచ్చారనుకుందాం కాసేపు. ఏమన్నారు ఇక్కడ? సాక్షాత్తు భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి సతీమణి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కడప జిల్లాలో పులివెందుల ప్రాంతంలో ఎన్నికల ప్రచారం చేస్తూ పిల్లల్ని బడికి పంపితే పదిహేను వేలు ఇస్తాం, ఇద్దరుంటే ముప్పై వేలు ఇస్తాం అని చెప్పేసి కూడా సాక్షాత్తు ఆవిడే చెప్పింది. సరే, మీరు ఏదో కొంత కట్ చేశారనుకుందాం స్కూల్ అభివృద్ధి కోసం, సరే దాన్ని కాసేపు పక్కన పెడదాం, త్యాగాలు చేశారు తల్లిదండ్రులు. కానీ ఒకళ్ళకే ఎందుకు ఇచ్చారు? ఒకళ్ళున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఎంతమంది పిల్లలున్నా సరే మేము అమ్మఒడి అన్నాం కాబట్టి, అమ్మ ఒక్కతే ఉంటుంది కాబట్టి పిల్లలు ఎంతమంది ఉన్నా అమ్మను బేస్ చేసుకుని అమ్మ ఖాతాలోనే ఒకే ఒక్క అమౌంట్ ఇస్తాం. ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కడే ఉన్నట్టుగా భావిస్తాం, ఆ ఒక్కడికే ఇచ్చినట్టుగా ఒక్క అమౌంట్ వేస్తాం అని చెప్పేసి ఎందుకు చేశారు? ఇది కాదా మాట తప్పటం, మడమ తిప్పటం అంటే? ఎస్, అదే కూటమి గవర్నమెంట్ ఏం చేసిందో కూడా చూసే ప్రయత్నం చేద్దాం.
ఒక్కరి నిబంధన లేదు. ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా. ఏమంటారు మీరు? బాగుందా లేదా? ఇద్దరుంటే
ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా అని చెప్పేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు క్లియర్ కట్గా చెప్పారు. అనుకున్నట్టుగానే అక్కడ చూడండి డబ్బులు, ఎంత డబ్బులు ఒకసారి ఆ విండోలో ఉన్నటువంటి దాన్ని పరిశీలించండి. మీకు అక్కడ బ్యాంక్ అకౌంట్లకు సంబంధించినటువంటి ఈ వీడియో కాకుండా ఆ వీడియోను చూడండి క్లియర్గా.
ఒక్కరి నిబంధన లేదు.
ఇరవై ఆరు వేలు,
ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా.
ముప్పై తొమ్మిది వేలు, ఇరవై ఆరు వేలు, ముప్పై తొమ్మిది వేలు, ఇరవై ఆరు వేలు, ముప్పై తొమ్మిది వేలు, ఇలా ఇలా అనేక మంది అనేక మంది ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు పిల్లలకి, నలుగురున్న వాళ్ళ సంఖ్య కూడా ఉంది.
ఏమంటారు మీరు?
సో
బాగుందా లేదా?
నలుగురు ఉన్నటువంటి పిల్లలు కూడా మొత్తం అమ్మఒడి అమ్మఒడి జాబితాలో సారీ thalliki vandanam జాబితాలో దాదాపుగా ఇరవై వేల మంది పైచిలుకున్నారట. దానికి సంబంధించిన వీడియోలు కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను కావాలంటే. సో నేను ముందు ముందు నలుగురు ఉన్నటువంటి వాళ్ళ రియాక్షన్ ఏంటి, వాళ్ళకి ఏ రకంగా డబ్బులు వచ్చాయో కూడా ముందు ముందు చూపించే ప్రయత్నం చేస్తాను. అక్కడ మాటిచ్చారు, మడమ తప్పారు, మడమ తిప్పేశారు. ఇక్కడ మాటిచ్చారు, నిలబెట్టుకున్నారు. రెండు వేల కటింగ్ అంటారా, వాళ్ళు కూడా అలాగే చేశారు, వీళ్ళు కూడా అలాగే చేశారు. ఇక్కడ విమర్శించేటటువంటి అవకాశం ఎవరికీ లేదు ఇక్కడ, ఖచ్చితంగా లేదు. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా దాదాపుగా సేమే పెట్టేశారు. ఇక్కడ మారిందల్లా ఏంటంటే ఇద్దరుంటే ఇద్దరికి ఇచ్చారు, ముగ్గురుంటే ముగ్గురికి ఇచ్చారు, నలుగురుంటే నలుగురికి ఇచ్చారు. దీన్ని పక్కదో పట్టించేందుకు, దీన్ని పదార్థాలు తీసేందుకు, దీనికి మైలేజ్ రాకుండా ఉండేందుకు లోకేష్ జేబులోకి పెడుతుంది, లోకేష్ జేబులోకి పెడుతుంది అని చెప్పేసి ఒక దిక్కుమాలిన ప్రాపగండ. ఇందుట్లో ఇంకా ఎంత డొల్లతనం ఉందంటే అమ్మఒడి నలభై రెండు లక్షల మంది తల్లుడికి ఇచ్చారు. కానీ thalliki vandanam వచ్చేసరికల్లా అంటే ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఇచ్చినది అరవై ఏడు లక్షల మందికి. తేడా లేదా? నలభై రెండు లక్షలు ఎక్కడ, అరవై ఏడు లక్షల పైచులకి ఎక్కడ తేడా లేదా? ఆహాహా ఎనభై లక్షల మందికి ఇవ్వాల్సింది అని చెప్పేసి మా దగ్గర లెక్కలున్నాయి, మీరు ఎలాగ తక్కువ చేస్తారని చెప్పేసి మరోదో ప్రాపగండ. అంటే మీ పాలనా టైంకి మీరు దిగిపోయే టైంకి డబుల్ అవుద్దా? నలభై రెండు లక్షలు కాస్త ఎనభై రెండు లక్షలు అవుద్దా? ఇది ఎక్కడ లాజిక్కు? ఆ సంవత్సరమే సంవత్సరం గ్యాప్లో అంత వేరియేషన్ వస్తుందా? అయినా సరే అర్హుల జాబితా పెంచారు, అరవై ఏడు లక్షలు చేశారు, నలభై రెండు లక్షల నుంచి అరవై ఏడు లక్షలు చేశారు. కావాలంటే మీ హయాంలోనే మీరు విమర్శిస్తూ చేసినటువంటి కొన్ని కామెంట్లు కానివ్వండి, కొన్ని వార్తలు కానివ్వండి చూపించే ప్రయత్నం కూడా నేను చేస్తాను. ఇదిగోండి ఈ వార్త చూడండి. నాలుగో విడత అమ్మఒడి నిధులు విడుదల చేసినటువంటి సీఎం జగన్ అంటూ టీడీపీ అంటే తినుకో దండుకో పంచుకునే అర్థం అంటూ సీఎం జగన్ ఎద్దేవా చేశారు. అమ్మఒడి నిధుల్ని విడుదల చేసిన అనంతరం సీఎం వైఎస్ జగన్ మాట్లాడుతూ వరుసగా నాలుగో ఏడాది అమ్మఒడి పథకం కింద పిల్లలను బడికి పంపించేటటువంటి నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మందికి నా అక్క చెల్లెమ్మల ఖాతాలో ఆరు వేల మూడు వందల తొంభై రెండు కోట్లు జమ చేయటం జరుగుతోందన్నారు. మీరే చెప్పుకున్నారు కదా ఆరు వేలు. కానీ అమ్మఒడికి ఐదు వేలు ఐదు వేలు చిల్లర ఉంది, మహా అయితే ఆరు వేలు అనుకుందాం. మరి ఇదే thalliki vandanam పదివేల కోట్ల రూపాయలు. తేడా క్లియర్గా కనిపిస్తోంది కదా. వీళ్ళ దాంట్లో దాదాపు సగం అన్నమాట, వీళ్ళ దాంట్లో దాదాపు సగం అన్నమాట. సరే ఆ కట్ చేసినటువంటి రెండు వేలు తీసేసినా దాదాపుగా ఎనిమిది వేల పైచిలకు వస్తుందన్నమాట. అంటే ఒక పదమూడు వందల కోట్లు మాత్రమే కట్ చేసి కలెక్టర్ల ఖాతాలో వేస్తున్నారు. అది కూడా స్కూల్స్ అభివృద్ధి కోసం, టాయిలెట్ల నిర్మాణం కోసం, ఇతర సౌకర్యాల కల్పన కోసం. ఆల్రెడీ వైసీపీ హయాంలో కొంతమందిని పెట్టారు కాబట్టి ఈ ఈ నిధుల ఆధారంగానే వాళ్ళ పొట్ట కొట్టడం ఇష్టం లేక సేమ్ అలాగే కట్ చేసి కంటిన్యూ చేసేస్తున్నారు. అయినా కానీ చాలా ఐదు వేల కోట్లు ఎక్కడా, దాదాపు పదివేల కోట్లు ఎక్కడా, ఎంత తేడా ఉంది.
మరి ఈ తేడాను గుర్తించరు, ఈ తేడాను గమనించరు. పథకంలో అమలు పరుస్తున్నటువంటి విధానాలు, నిధులు, లభ్యత, లబ్ధిదారులు అసలు ఏ సంబంధం లేదు. ఏదో మోకాలికి బోడిగుండికి ముడిపెట్టినట్టు కట్ చేసిన డబ్బులు మంత్రి ఖాతాలు వెళ్తాయా, జేబులోకి వెళ్తాయా, ఎట్లా తెలియదు. ఇంకా చాలా చాలా అంశాలను ఇందులో మనం మాట్లాడుకుంటే, అమ్మఒడి బటన్ నొక్కినా సరే బోలెడు రోజుల సమయం పట్టేది. లాస్ట్లో మీకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా అనేక బటన్లు, ఎన్నికల కోడ్ వచ్చే ముందు అనేక బటన్లు నొక్కాడు, ఒక్కదానికి డబ్బులు పడలా. ఆరు నెలల తర్వాత ఎప్పుడుకో ఎన్నికలకి ఒక పది రోజులు పదిహేను రోజుల ముందు మేము వేస్తాం అని చెప్పేసి సిఎస్ లెటర్ పెట్టుకుంటే ఎన్నికల కమిషన్ నిర్ద్వంద్వంగా తోసిపుచ్చింది, కుదరదు అని చెప్పేసి ఆపేసింది. ఆ డబ్బులే కాంట్రాక్టులకు బిల్లులుగా చెల్లించుకున్నారు. కానీ ఇదే thalliki vandanam చూస్తే బడి మొదలైనటువంటి రోజే జూన్ పన్నెండునే ప్రారంభం, ఇరవై నాలుగు గంటలు గడవక ముందే తల్లుల అకౌంట్లోకి డబ్బులు పడుతున్నాయి. ఉదయం నుంచి అనేక మంది తమ రెస్పాన్స్ పెట్టారు, వీడియోలు పెట్టారు, స్క్రీన్ షాట్లు పెట్టారు, తమ భావాలను వ్యక్తం చేశారు. అవన్నీ సోషల్ మీడియాలో తిరుగుతూనే ఉన్నాయి. నేను ప్రత్యేకంగా చూపించక్కర్లా, నేను ప్రత్యేకంగా ఎక్కడ చూపించే ప్రయత్నం కూడా చేయట్లేదు, ఎందుకంటే మీ అందరికీ ఆల్రెడీ మొబైల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళ దగ్గర సోషల్ మీడియాలో తిరుగుతూనే ఉన్నాయి అవన్నీ. సో బటన్ నొక్కినా ఎప్పుడు పడతాయో తెలియని పరిస్థితి ఎక్కడ. బటన్ నొక్కటం లాంటి ప్రక్రియ లేకుండానే ప్రారంభించి ఏ హంగు ఆర్భాటం లేకుండా ఇరవై నాలుగు గంటల్లో అకౌంట్లో పట్టడం అనేది మంచి విషయమే కాదా? మౌలికమైన తేడా దానికి దీనికి మౌలికమైన తేడా అంటే ఇదిగో ఇన్ని ఉన్నాయి, ఇన్ని అంశాలు ఉన్నాయి. అంతేకాదు మీరు క్లియర్గా చూడొచ్చు, ఆ రోజు జగనన్న బొమ్మలు చిక్కీ మీద, పల్లి పట్టీల మీద, కోడిగుడ్ల మీద, బ్యాగుల మీద, బెల్టుల మీద, ప్రతి ఒక్క దాని మీద జగనన్న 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 అంటూ బొమ్మలు ఇచ్చినటువంటి వైనం, అంతకు మించి నాణ్యమైనటువంటి కిట్లు, పుస్తకాలు సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి కానుక పేరుతోటి ఎలాంటి రాజకీయ నేత బొమ్మ లేకుండా మంచి క్వాలిటీతో ఇస్తున్నటువంటి కిట్లు ఒక పక్క, విద్యార్థులకు మధ్యాహ్న భోజనం కింద సన్న బియ్యంతో భోజనం పెడుతున్నటువంటి వైనం మరో పక్క. దీని మీద కూడా ఎలాంటి ఫోటోలు లేవు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సింబలో విద్యార్థుల ఫోటోలు, మధ్యాహ్న భోజన పథకం కింద సన్న బియ్యం సన్న బియ్యంతో అన్నం పెడుతున్నారు. తేడా సుస్పష్టం. ఇదిగో ఇలాంటి వాటి కోసం, ఇలాంటి మంచి పనుల కోసం, విద్యార్థుల మేలు కోసం, పాఠశాలల మేలు కోసం ఆ రెండు వేలు కట్ చేస్తున్నారు. ఎవరి ఖాతాలోకి పోయిందేంటో గతంలో తెలియలేదు. ఇప్పుడు ఇలా కళ్ళ ముందు కనిపిస్తున్నా సరే ఇంకేముంది, ఏసై ఏసై లోకేష్ జేబులోకి ఏసై ఏసై, బురద చల్లై చల్లై అన్నట్టుగా.
ఎస్, చూడండి, ఆఖరికి ఆఖరికి వైసీపీకి చెందినటువంటి వాళ్ళు కూడా అందరిలాగే నేను కూడా నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పేసి ట్రోల్ చేసి తప్పు చేశా, ఇంతకు ముందు నా ఇద్దరు పిల్లలకి thalliki vandanam డబ్బులు పడ్డాయి అని చెప్పేసి ఒక వ్యక్తి ఫేస్బుక్లో పెట్టినటువంటి, శివశంకర్ అనేటువంటి వ్యక్తి ఫేస్బుక్లో పెట్టినటువంటి ఒక పోస్టు పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఇలాంటి పోస్టులు బోలెడు ఉన్నాయి. ట్రోల్ చేసిన వాళ్ళు కూడా ఎస్ మాకు పడ్డాయి, మేము రియలైజ్ అయ్యామని చెప్పేసి చెప్పుకుంటూ పోతే ఇలా బోలెడు అంశాలు. నలుగురు పిల్లలకి నలుగురు పిల్లలకి డబ్బులు వచ్చినటువంటి వైనం కూడా చూసినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో ఇలా మాట తప్పి మడమ తిప్పినటువంటి వైనాలు కూడా ఎంతో ఉన్నాయి. సో thalliki vandanam వర్సెస్ అమ్మఒడి అన్నప్పుడు రూల్స్ సేమ్ అయినా సరే మౌలికమైన తేడా, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి thalliki vandanam పడుతోంది. ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు కూడా పడ్డటువంటి వీడియోలు కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నాయి, సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి. అట్ the same time నిబంధనలు ఒకటే అయినా సరే పారదర్శకంగా సంఖ్య పెంచారు. thalliki vandanam ఈరోజు అరవై ఏడు లక్షల మందికి ఇస్తుంటే ఆ రోజు అమ్మఒడి నలభై రెండు లక్షల మందికే. ఇంకా మీరు ఫిర్యాదులు చేయడానికి, ఇంకా మీరు అర్జీలు పెట్టుకోవడానికి, ఏదన్నా సమస్య ఉంటే తెలియజేయడానికి టైం ఇచ్చారు. ఏదో ఒక రోజులో అయిపోయేది కాదు. ఆ టెక్నికల్ సమస్యలన్నీ పూర్తిగా ఇది చేసుకుంటూ పడతాయి. పడ్డ పడని వాళ్ళు కూడా మరొకసారి దరఖాస్తు చేసుకున్నా సరే, ఆ ఫిర్యాదులు చేసినా సరే వాళ్ళకు కూడా పడే అవకాశం ఉంటుంది. ఇందులో ఉన్న లోటుపాట్లను సరి చేస్తున్నారు. ఇప్పుడు దీని ఆధారంగా ఫీడ్బ్యాక్ తీసుకుని అవసరమైతే రేపు పథకానికి సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ప్రభుత్వం మార్చే ఆలోచనలో కూడా ఉందట. సో పెద్ద ఎత్తున కోటి రూపాయలు పెట్టి పేపర్ ఆడిచ్చేసి ఆర్భాటంగా చేసేటటువంటి పరిస్థితి లేకుండానే సింపుల్గా ముఖ్యమంత్రి మంత్రి కూర్చొని నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి మేము ఈ పథకాన్ని ఇలా అమలు పరుస్తున్నాం అని చెప్పేసి ఒక చిన్న స్టేట్మెంట్ తోటి పథకాన్ని ప్రారంభించారు. నిన్న అంతా ట్రోల్ చేశారు. నిన్న ట్రోల్ చేసిన వాళ్ళ నోళ్లు ఈ రోజు మూతపడ్డాయి. అలాగే ఈ పథకం మీద విమర్శలు చేస్తున్నటువంటి వాళ్ళ నోర్లు కూడా మూతపడే రోజు దగ్గరలోనే ఉందనేది ఖచ్చితంగా ప్రభుత్వం చెప్తున్నమాట. అట్ the same time ఈ కట్ చేసిన డబ్బులు లోకేష్ జేబులోకి పెడతాయి, లోకేష్ జేబులోకి వెళ్తాయని చెప్పేసి రాజకీయ విమర్శలు కాదు, తర్కబద్ధంగా సూత్రబద్ధంగా సాక్ష్యాల ఆధారాలతో సహా దమ్ముంటే నిరూపించండి అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నా దమ్ముంటే నిరూపించుకోండి అని చెప్పేసి లోకేష్ కూడా తాజాగా ఛాలెంజ్ చేశారు. సో అడ్డగోలు విమర్శలకైతే తావులేదు. ఇంకా ఏమన్నా లోపాలుంటే లోపాలు అనిపిస్తే చెప్పొచ్చు, అంతే తప్ప దాన్ని దీన్ని పోల్చి చూసి ఈ రకంగా రచ్చ చేస్తే ప్రయోజనం ఉండదు. సో ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి? నేను ఇన్ని అంశాలు చూపించాను కదా, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేశాను కదా, దీని మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నా కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.